కృపాక్షేమములే మన బ్రతుకు దినములన్నీ కూడా దావీదుతో చేసిన వాగ్దానం మనతో చేశాడు. కృపాక్షేమములే మనందరి వెంట వచ్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకొని ఏకీభవించండి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ప్రేమ స్వరూపి, ఘనమైన మా దేవా, నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. నిజమే తండ్రి ప్రభా, ఇదిగోనైనా యేసయ్య, మేము బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములో మా వెంట వస్తాయని ప్రభా ఈ వాగ్దానం చేత మాట్లాడి ఉన్నావు తండ్రి. అయా, ఈ లైవ్ చూస్తున్న బిడ్డలను, ఈ వాగ్దానం వీక్షిస్తున్న బిడ్డలను దీవించు, ఆశీర్వదించు, బలపరచునైనా. వారి యొక్క వ్యాపారాన్ని బట్టి దీవించు, వారు చేస్తున్న చేతి పనులను బట్టి దీవించునైనా. వారి కుటుంబ సమస్యల నుండి, శరీర బాధల నుండి నైనా ప్రభా, అన్ని నాయన ప్రభా నా తండ్రి, ఎలాంటి వ్యాధులు ఉన్నాయో ప్రభా, ఎలాంటి బంధకాలు ఉన్నాయో విడిపించి నాయనా తండ్రి ప్రభా, నీ రక్తాన్ని ప్రోక్షించండి నాయన ప్రభా. ప్రతి కుటుంబాలకు మీరు తోడుగా ఉండండి నాయన యేసయ్య. ఇశ్రాయేలు ప్రజలను కాపాడువాడు కునుకలేదు, నిద్రపోలేదు ప్రభా. అదేవిధంగా నీ ప్రజలను మీరే కాపాడి బలపరిచి నాయన ప్రభా నీ స్వాధీనంలో నిలబెట్టుకొనమని ప్రార్థిస్తూ ఉన్నాము దేవా. ఇదిగో నా తండ్రి, ఎంతమంది పంట వేసుకున్నారో వారిని దీవించు, వ్యాపారం చేస్తున్నారో వారిని దీవించు. అయా, ప్రయాణాల మధ్య వెళుతున్నారో ప్రభా, వాహనాల మధ్య మార్గాల్లో వెళుతున్నారో ప్రభా, వారికి నీ దేవదూతల కాపుదల నింపండి ప్రభా. నీకు స్తోత్రాలయ్యా ప్రభా. నిన్ను నమ్ముకున్న బిడ్డలు ఎన్నటికీ విడువను ఎడబాయనని వాగ్దానం చేసిన గొప్ప తండ్రి, ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చు నాయన తండ్రి. ప్రతి కుటుంబాలను దీవించు. ఈ లైవ్ చూస్తున్న బిడ్డలను, వాగ్దానాలు చూస్తున్న బిడ్డలను కూడా నిండుగా దీవించి ఏది కొదవ లేకుండా సమృద్ధిగా దయచేయండి ప్రభా. అయా నా తండ్రి, ఇంకా మారు మనసు లేక లోకానుసారంగా జీవిస్తున్నారేమో, వారికి మారు మనసు దయచేయి, సమాధానము దయచేయండి ప్రభా. అయా నీ కృప నీ కాపుదల దయచేసి నాయన ప్రభా, ఎవరిని విడిచిపెట్టకుండా నిత్య నరకాగ్ని నుండి నిత్య జీవంలోనికి ప్రవేశించేలాగా సహాయము చేయండి. మా దేశాన్ని రక్షించు, కాపాడు ప్రభా. అయా నీకు స్తోత్రాలు ప్రభా. ఎంతమంది అయితే ఇంకా పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, అయా ప్రభా ఇష్టానుసారంగా పాపానికి బానిసలుగా బ్రతుకుతూ ఉన్నారు నాయన, వారిని బట్టి కూడా రక్షించి నీ సన్నిధిలో నడిపించమని ప్రభా, ప్రతి ఒక్కరూ భయము కలిగి నడిచే భాగ్యాన్ని దయచేయమని, ఈ వాగ్దానం వారందరి జీవితంలో నెరవేర్చమని యేసునామంలో ప్రార్థన చేసి అడుగుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలండి. ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలందరూ కూడా, మీరందరూ కూడా అనేకమైన వారికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.